ఆయన పబ్లిక్లో చెప్పినాడు, నేను ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిని థౌజండ్ రూపీస్ చేసి ఇది.
అవును.
సెల్ఫీనా?
తనకి సపోర్ట్ చేద్దామనే లేదనే?
లేదు బ్రో, నేనైతే
నా అన్వేషణ తెలుసా తమ్ముడు నీకు?
యో, ఎవరు తెలుసు మాకే?
అందువలన మడ్డ ఎవని లెక్క చెయ్యాలి దెంగర పూక.
ఓకే ఓకే.
ఇప్పుడు కనిపించినాడు అనుకో, వానికి గుద్ద దెంగేస్తా బ్రో.
వాడు కానీ ఇక్కడ పబ్లిక్ లేడని కనపడినాడు అంటే ఇంకా
సావదెంగడమే సావదెంగడమే.
చెప్పాల్సిన అవసరం లేదు, అది ఇంకా అందరికీ తెలుసు.
నేను విజయ్ హాయ్ మామ అందరికీ, నా పేరు ఫారూక్ మామ, తెలిసే ఉంటుంది FARUK LOVER BOY Instagram. So ఈరోజు ట్రాఫిక్ ఈరోజు ట్రాఫిక్ ఏంటంటే మామ, నా అన్వేషణ గురించి ఏమనుకుంటారు పబ్లిక్ టాక్ ఈరోజు వచ్చి మొత్తం అంతా చూసుకున్నాము. సో దానికంటే ముందు వచ్చి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, తప్పకుండా మర్చిపోకండి మామ. రండి రాష్ట్రాన్ని మామ, చలో. నమస్తే.
ఫారూక్ కదా? నా నా ఓ సెల్ఫీనా?
Thank you నా,
సెల్ఫీనా? Selfie.
thank you, thank you నా. ఏ అవును, thank you నా, thank తెలుసు నా,
My name is Pavan bro. బా ఎప్పుడు నేను వీడియో వీడియోలు తీసే తప్ప నేను రియల్గా చూడలే bro. Thank you bro,
thank you నా. నేను కూడా మిమ్మల్ని చూసినాంలేనా, శంబాలో ఉండవు కానీ నువ్వు.
thank you thank you bro.
Thank you నా. అదే నా ఇప్పుడు ఒకటి అడగాలనుకుంటున్నాము నా నీకు, అందరు నా అన్వేషణ గురించి మొత్తం అందరికి అడిగినాము.
Okay,
so ఇప్పుడు నువ్వు కూడా వచ్చినావు, నీ ఒపీనియన్ ఏందో నువ్వు మనస్ఫూర్తిగా చెప్పునా తన గురించి.
మనస్ఫూర్తిగా అంటే అంటే ఆన్లైన్ బెట్టింగ్స్ గురించి కొద్ది రోజులు ఏంటంటే ఫైటింగ్ చేశా.
ఓకే,
అంటే చాలామంది జీవితాల కోసం ఫైటింగ్ చేస్తానని ఆనందపడినా కానీ కానీ తప్పు భయ్యా. ఎందుకంటే ఒక భారతదేశ భారతదేశంలో పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ ఇక్కడ ఉప్పు తిని ఇక్కడ నువ్వు నా భారతదేశం అని ఇన్ని రోజులు చెప్పి నువ్వు ఇన్ని వీడియోలు చేసి ఫేమస్ అయ్యి ఒక రాము సీతడు రాముని సీతా తల్లిని రాముడిని తిట్టడం అంటే ఒక కన్న తల్లిని అవమానించినట్లే కదా.
నిజమే, అంతే కదనా. నేనైనా సరే కానీ ఉండి కొన్ని నేనైనా సరే.
తప్పు భయ్య. అంటే నువ్వంటే అభిమానం ఉంది కానీ కానీ ఈ మధ్య కొంచెం ఇది తప్పు భయ్య. ఈ విషయంలో మాత్రము మన కళ్ళ తల్లి మన కన్న తల్లిని ఎంత విమర్శిస్తే ఎంత గలీజుగా ఉంటుందో ఈ విషయంలో అయితే అంత గలీజుగా ఉంది. మాట వెనక్కి తీసుకొని కొంచెం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను భయ్య.
ఓకేనా, thank you నా. మీ ఒపీనియన్ చెప్పండి.
అది కాదు ఫరూక్, ఒకటి యాజ్ అ ముస్లింగా నేను ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి నేను నా మతాన్ని ఎంత గౌరవిస్తానో నా ఆపోజిట్ మతాన్ని కానీ అంతే గౌరవిస్తా, అంతే గౌరవిస్తా.
ఓకే, అంతే కాదన్నా, అంతే కదా.
నా నా మా నా పర్సనల్ ఒపీనియన్. ఆయన చెప్పినాడో లేదో నేనైతే చూడలే ఇంతవరకు. ఒకటి నేను ఒక ఆడియో క్లిప్ విన్నా, ఇది ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిని నేను థౌజండ్ రూపీస్ ఇచ్చి.
అవునవునవును.
అది వా మన తెలంగాణ ఐజీ గారు బెట్టింగ్ యాప్ని సపోర్ట్ చేసినప్పుడు ఎంత ఇది చేశారు.
అవునవును.
ఈ విషయంలో మా తెలంగాణ ఎస్పీ గారు ఎందుకు సైలెంట్ ఉన్నారు?
అవును, ఇది కూడా పాయింటే బ్రో, ఇది కూడా పాయింటే.
బెట్టింగ్ యాప్ని బె
సార్ ఇప్పుడు రియాక్షన్ తీసుకున్నారు, రియాక్ట్ అవుతున్నారు సార్, రియాక్ట్ అవుతున్నారు.
అవునవును, అవుతున్నారు ఎప్పుడిప్పుడు అవుతున్నారు.
ఏమి బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసినప్పుడు ఆయన ఎంత రియాక్ట్ అయినారో, యాజ్ అ గవర్నమెంట్ లేదంటే దీన్ని ఆయన పబ్లిక్లో చెప్పినాడు, నేను ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిని థౌజండ్ రూపీస్ చేసి ఇది సెక్, దీన్ని ఎందుకు ఇది చేయరు?
అవునవును అవును అవునవును,
దీన్ని కానీ ఏ దేశంలో కానీ ఇది నేరమే, ఏ దేశంలో కానీ నేరమే.
నేరమే నేరమే, అవును నిజమే.
ఇలాంటి ఇండియాకి పిలుచుకురావాలా. ఏమంటే ఆయనకి అరటికాయ ఉంటుంది కదా, అరటికాయ కోసి కారం పెట్టాల. అది మాత్రం నేను కన్ఫామ్గా చెప్తాప.
ఓకే, నా మీ మాటలు కూడా కొంచెం చెప్పండి నా.
నా ఆయన చెప్పిందంతా రాంగే. ఆ, దయచేసి అందరికీ జనాల ముందరకు వచ్చి సారీ చెప్పడమో లేకపోతే వాళ్ళకి క్షమాపణ చెప్పడమో ఏదో ఒకటి చేయండి. లేదు లేదు నేను తోపు తురుము, నేను బయట దేశాల్లో ఉన్నానులే, నాకేం చేయలేరు అని కూడా అది తప్పు. ఇప్పటికే సగానికి సగం మీ ఫాలోవర్స్ పడిపోయినారు. ఆ? చెప్పేది ఒకటేప్పా, నోరు కొంచెం అదుపులో పెట్టుకోవాలా ఏమైనా సరే, ఎవరైనా కానీ.
అంతేనా? ఓకేనా?
అంతే నేను చెప్పేది.
శివాజీ సారు అమ్మాయిల డ్రెస్సింగ్ విషయంలో మాట్లాడారు, దాన్ని ఇది చేశారు.
ఓకే.
ఏమే ఆయన పద్ధతిగా ఉండండి, నలుగురిలో బాగుండండి అని చెప్పారు. అంతేగాని ఏమే మీరు ఓపెన్గా చేస్తే ఏమవుతుంది?
అవునవును అవునా,
మీ పరువు పోయేది.
అంతే కదా.
ఆయన ఆడపిల్ల లక్షణం వల్ల మాట్లాడారు.
అవునవును, అతనే మంచిగా చెప్పిండు పాపం శివాజీ.
మీరు శివాజీ సార్ వచ్చి ఓపెన్గా చెప్తున్నాడు, ఏమి పద్ధతిగా ఉండండి, పద్ధతిగా పద్ధతిగా చేసుకోండి, మీ పోవద్దనిలే చేయొద్దనిలే, పద్ధతిగా చేయండి, శారీస్ కట్టుకోండి, లాంగ్ ఫ్రాక్స్ వేసుకోండి, నీట్గా ఉండండి, ఇటు ఇటు వరకు పిక్కలు కనిపించే వరకు అవి కానీ ఇప్పుకొని తిరగండి, ఎవడేమంటారు మీకు?
అవునవును అవునవును,
చూసిన వానికి చూసిన ఆనందం.
అంతే కదా. మనం మనమేం చేయలేం కదా, మేము ఇట్లానే ఉంటామంటే మేమేం చేయలేం కదా, అది వాళ్ళ ఇష్టం,
అదే అదే అంతే కదా. చూసిన మా ఏదో ముందర నుంచి పోతే అబ్బా ఏముంది రా ఫిగర్ అంటాము.
అంతే కదా.
ఆ ఒక్క పాయింట్ని పట్టుకొని శివాజీ సార్ని ఎంత ట్రోల్ చేశారు చేయండి.
అతను మంచి కోసమే చెప్పినాడు పాపం శివాజీ అన్న.
అవును, అది మంచి ఇప్పుడు అవసరం లే బ్రో, మొత్తం సర్వమంగళ మాంగళ్యమే, ఇంకా దెబ్బలు దెబ్బలే.
Okay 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 thank you bro, thank you bro. Bro వస్తున్నాడు, అడుగుదాము. హాయ్ బ్రో, బాగున్నారా బ్రో?
బాగున్నాను.
అదే బ్రో, నా అన్వేషణ గురించి ఇది కొంచెం పబ్లిక్ టాక్ ఇది ఉంది కదా, కొంచెం తన మీద కోపడుతున్నారు అందరూ. సో దాని గురించి కూడా మేము కూడా అడుగుతున్నాం చాలా మందికి, మీకు కూడా అడుగుతున్నాం. సో తన గురించి మీ ఒపీనియన్ ఏంది? అప్పుడు ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నాడు తను?
అంటే ఒకప్పుడైతే బాగున్నాడు బ్రో. అతను రీల్స్ వచ్చినా ఎక్కడెక్కడ మొత్తం చూపిస్తా ఉన్నాడు, అన్నీ చూస్తా ఉన్నా.
ఓకే
ఇప్పుడు వచ్చేసి మన సీతారాముడిని అలా తిట్టడము అలా జరిగింది.
okay
అందుకనేసి నేను అన్ఫాలో కొట్టేసిన.
ఓకే
సబ్ అన్ సబ్స్క్రైబ్లో ఉంటే అన్సబ్స్క్రైబ్ కూడా చేసేసినాను. వాడిని దొరికితే నేను చేత్తో గీత్తో ముట్టుకోను.
okay okay ఓకే ఓకే okay అంటే ఇంకా ఓవరాల్గా అతను మంచిగా మంచిగా ఉన్నాడనే లేడా?
అలా బ్రో. ఒకప్పుడు మంచిగా ఉన్నాడు బ్రో, ఇప్పుడైతే ఎవరు కూడా మంచోడు అని అయితే అన అనరు కూడా అనరు.
ఓకే ఓకే, అవును, అలా అనడము తప్పే, అది కూడా కరెక్టే. చాలా మంది తను కూడా ఇది రియాక్ట్ అవుతున్నారు మనుషులు. సో మేము కూడా ఒకసారి పబ్లిక్ టాక్ ఎట్లా చూసుకోవాలని చెప్పేసి మేము కూడా ఇలా అడుగుతున్నాం bro. Okay, thank you bro.
Thank you.
Okay bro. Hi bro.
Hi bro.
Hi, బాగున్నారా బ్రో?
బాగున్నారు. సబ్స్క్రైబర్ బ్రో నేను.
Thank you. ఏం పేరు బ్రో నీది?
నా పేరు నబీ బ్రో.
అవునా, అవును. ఇది నా అన్వేషణ అది కొంచెం ఇదే ఇష్యూ జరుగుతుంది కదా, సో దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు బ్రో?
ఆ, అవును బ్రో. వాడు ముందుగానే ముందు బాగుండే బ్రో, మేము కూడా సబ్స్క్రైబ్ చేసింటి బాగుండే.
అవును.
వాడు వస్తా వస్తా ఇట్లా బాగాలేక చేసా అట్లే కొంచెం అంటే బాగా నచ్చలా బ్రో. అట్లే మాకి ఎరుపులా కనపడింది అంతే.
ఓకే, ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటారు ఇప్పుడు అతనికి?
వాడు మాకు కనపడితే మెట్టు తీసుకుని కొడదాం అనుకుంటాను నేనైతే.
అవునా?
ఆ.
సో ఇంకోటి ఏంటంటే తను ఇంకా ఇది కాకుండా బెట్టింగ్ ప్రమోషన్స్ ఆపినాడు కదా, సో దాని గురించి ఏమనుకుంటున్నారు మీరు?
ఉం. ఆ. అదైతే గ్రేట్ బ్రో. నేనైతే అదొకటి తె- చెప్ తెలిసి మళ్ళీ ఏంది ఏంది లే డొల్లా.
అంతే ఏం లేదంటావు.
ఏం లేదు,
ఇంకా ఓవరాల్గా అంటే తను తనకు నువ్వు అంటే ఇష్టం లేదు ఇప్పుడు, అంటే ఫాలో కూడా చేయలే ఇప్పుడు.
ఇష్టం లేదు. పాలు ఎప్పుడో బ్లాక్ దిగినా.
అవునా? సరే, ఓకే బ్రో. అదే బ్రో అడుగు అడుగుతున్నాం అందరికీ చాలా మందికి, సో ఎలా ఉందని.
Okay thank you.
Okay, thank you bro. Okay bro. ఇప్పుడు నా అన్వేషణ గురించి అందరికి అడిగినాం కదా, సో ఇప్పుడు నీకు కూడా అడగబోతున్నా. సో వాడు అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉండబోతున్నాడు, ఒకసారి నువ్వు కూడా చెప్తావా? చెప్పు.
ఒకప్పుడు అందరినీ కుక్కల మాదిరి అడుక్కున్నాడు, నన్ను ఫాలో చేయండి, నా వీడియోలు చూడండి, అది ఇది అని చెప్పి. చెప్పాలంటే వానికి నైంటీ నైన్ పర్సెంట్ అందరూ ఫాలోవర్స్ హిందువులే ఉన్నారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఇది.
ఇది ఇది వాస్తవం. కానీ ఆ హిందువుల మీద వచ్చే డబ్బులు వాడు తింటా తిరుగుతా ఫైనల్గా హిందువులనే ఇట్లా తిట్టి అంటే గలీజ్గా మాట్లాడడం కానీ, మా దేవుళ్ళని కించపరచడం కానీ, సీతాదేవిని అనడం కానీ చాలా దారుణంగా మాట్లాడినాడు. ఈ విషయంలో చాలా బాధ వేసింది.
అవునవును
అంటే ఈ ఇదంతా జరగకముందు మంచి ఒపీనియనే ఉండింది, అందరం వీడియోలు చూస్తూ ఉంటే అంతా బాగానే ఉండింది. ఎప్పుడైతే మా దేవుళ్ళని తిట్టినాడో వాని మీద చెడ్డ ఒపీనియన్, బ్యాడ్ ఒపీనియన్ వచ్చేసింది. అంతే. ఇంకా అప్పుడే అందరం కలిసి మాట్లాడుకొని అన్ఫాలో కొట్టేసినాము, ఎవరు ఫాలో కూడా చేయలేదు.
అవును,
ఒకవేళ వాడు కానీ ఇక్కడ పబ్లిక్ లేడని కనపడినాడు అంటే ఇంకా వాని కదా ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, అది ఇంకా అందరికీ తెలుసు.
సావదంగడమే ఇంకా. నేను విజయ్, నేను కూడా తన ఫాలోవరే.
ఆ, గరికపాటి గురించి ఎట్లా మాట్లాడినాడు, ఎంత దారుణంగా మాట్లాడినా నువ్వు చెప్పు.
ఎందుకంటే ప్రామిస్ చెప్తాను చూడు, గరికిపాటి అనే తను వచ్చి అమ్మ చెప్తున్నా, నేను చాలా వీరాభిమాని తనకి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే తను చెప్పే మాటలు ఎట్లా ఉంటాయంటే కరెక్ట్ పాయింట్ ఉంటాయి, ఏదైనా సరే నీట్గా మాట్లాడు, నిజాయితీగా మాట్లాడతాడు తను.
ఉమ్, అవును.
సో మంచి అతను తను.
ఉమ్,
అంత పెద్ద మనిషికి ఇతను అనడం చాలా తప్పు ఇది.
ఉమ్. అదే ఒక పెద్ద మనిషికి ఎంత వాల్యూ ఇచ్చి మాట్లాడాల. నువ్వు పొగడకపోయినా పర్వాలేదు, వాళ్ళని కించపరచకూడదు, అవునా కదా?
నేనైతే తన అవునవును వాస్తవం ఇది.
ఉమ్.
ఇప్పుడు
ఒక భారతీయుడు అయ్యిండు నువ్వు ఎంత దారుణంగా మాట్లాడతావు. ఇంతకు ముందు కూడా కొన్ని కొన్ని వీడియోలలో నువ్వు ఇండియాను కూడా చాలా ఈ- అంటే గలీజ్గా ఉంటుంది అది ఇది అని చెప్పి మాటలు మాట్లాడినారు. అవన్నీ మర్చిపోయిండొచ్చు అందరూ, చూసిన వాళ్ళకైతే గుర్తుంటాయి.
అవునవునవును,
ఉమ్, ఇప్పుడు వాడు ఏందనేది వాని గుంట, ఆ వాడు ఉంటాడు కదా, వాని ముసుగు ఇంకో ముసుగు ఉంటుంది కదా గుంటనక్కలాగా వెనకల, అది అయితే బయటపడింది ఇప్పుడు.
గోడ మీద పిల్లి.
ఇది వాని ఒరిజినల్ ఫేస్ ఇప్పుడు బయటపడింది.
అవునవును, గోడ మీద పిల్లి తను ఇట్లనే దుంకేస్తాడు, అతను అవకాశం కోసం చూపెట్టుకొని ఉంటాడు.
ఇట్లా అయినా దుంకేస్తాడు. అవును. ఉమ్, ఎప్పుడెప్పుడా అని ఉన్నాడు.
కానీ తన మంచి కోసం తను మంచి చేసింది కూడా నేను దానికి సాటిస్ఫాక్షన్ అవుతున్నా.
అవును. ఉమ్, అంటే బెట్టింగ్ గురించి ఫైట్ చేసినాడు.
ఫైట్ చేసినాడు, బాగా మంచిగా చేసిండు.
ఓకే. ఉమ్,
జనాలకు వచ్చి ఆ డబ్బు ఆ పైసలు కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళకు ఇచ్చినాడు, రెండు రెండు లక్షలు రెండు లక్షలు ఇచ్చినాడు.
అవును.
ఆ దాన్ని కూడా మేము లైకులు కొట్టాం, కామెంట్లు చేసినాం, మంచిగా సపోర్ట్ కూడా చేసినాం మేము. కానీ తను వచ్చి ఈ మూమెంట్లో వచ్చి ఇట్లా అనడం చాలా తప్పు అది. సో అది ఎవరికి కర్మ వాళ్ళది, అది తలరాతలో ఉండాల. సో మనకి ఎంత క్రేజ్ వచ్చినా కూడా మన నోరు వచ్చి అదుపులో పెట్టుకొని ఉంటే చాలా మంచిది మనకే.
అవును. ఉమ్,
సో మేము మాట్లాడేటప్పుడు వచ్చి ఏం మాట్లాడుతున్నామని కూడా వచ్చి కొంచెం తెలుసుకొని మాట్లాడాల.
ఉమ్.
సో ఫాలోవర్స్ ఉన్నారులే ఎలా పట్టి అట్లా మాట్లాడితే లాస్ట్కు తన కర్మ తనకే కాలకాడికి వస్తుంది.
అదే హిందువులు ఎన్ని ఏమన్నా కూడా పట్టించుకోరు, ఏం చేయలేని అనుకుంటున్నాడు అంతే. ఒకసారి ఇండియాలో అడుగు పెట్టి ఇట్లా పబ్లిక్ తిరిగినాడంటే ఒకసారి వాళ్ళు ఏందనేది చూపిస్తారు అంతే.
అవును నిజమే, అదైతే విజయ్.
వాళ్ళు గట్టిగా ఏమంటే మాట్లాడరు అంతేగాని చేతలతో చూపిస్తారు.
అవునవును, అతనుకు ఇంకోటి కూడా చెప్తాను నేను కూడా, ఏంటంటే మన ఇండియా వాళ్ళు సపోర్టింగ్ లేకపోతే ఇంత ఫాలోవర్స్ రారు, అతనికి ఇంత పైసలు రావు.
అప్పుడు కనపడుతుంది అన్నకు. ఉమ్. ఉమ్, వాడు ఎవడో కూడా తెలీదు.
అతను వచ్చి మంచి మంచి ప్లేస్కి వెళ్ళి వెళ్ళి చు మాకు అంతా చూపి తిరిగేవాడు కాదు, చూపించేవాడు కూడా కాదు కదా.
ఉమ్, తిరిగేవాడు కాదు. అవునవును. ఉమ్,
మన ఇండియన్సే అంట అంతా అతనికి ఫాలో అయింది కూడా.
అవును.
సో వేరే కంట్రీ వాళ్ళు నా విషయం ఫస్ట్ ఎందుకు తెలుస్తుంది, ఫస్ట్ మేము సపోర్ట్ చేస్తుంటే తను అంత దూరం వెళ్ళింది, లేకపోతే తను ఎందుకు వెళ్తాడు, వెళ్ళాడు కదా.
ఉమ్. లేదంటే వాడు ఎవడో ఇప్పుడు చెప్పాలంటే ఇండియా వాళ్ళు ఫాలో అవుతుంటేనే కదా వాడు మొత్తం తిరిగి చూపిస్తుంది.
అవునవును
వాళ్ళ డబ్బులు తిని ఇప్పుడు వీళ్ళనే అదే ఏదో తి- చెప్తారు కదా పెద్దోళ్ళు, పాలు పోసిన పామే కాటేజ్ దొమ్ముతుందని, అట్లా చేసినాడు ఇప్పుడు.
అవునవును, అది కూడా కరెక్టే బా. సో
ఉమ్, ఇది నా ఒపీనియన్ అయితే. ఇది ఎవరు నమ్మరు, జనాలు కూడా నమ్మరు ఇంకా.
నమ్మేది ఏంది, one point eight million followers ఇన్స్టాలో, ఇప్పుడు వన్ పాయింట్ త్రీ మిలియన్ వచ్చింది.
అయిపోయాయి ఇంకా. ఆ, అవును. అవును.
సో ఇంకేంది మారుతారు,
తగ్గిపోతారు ఇంకా నిదానంగా, ఇంకా ఉంది ముందు ముందు.
ముసల పండగ అని చెప్పేసి.
అవును.
సో అట్లా అన్నాను. ఆ విషయంలో అయితే నేనైతే కూడా సపోర్ట్ చేయను తనకి, ఎందుకంటే కులం కూడబెట్టదు, మతం మంచినీళ్ళు ఇవ్వదు. సో అందుకని అందరూ ఒకేలాగే ఉండాలా, అందరూ మంచిగా ఉండాలి. కానీ సో నోరు ఉందని చెప్పేసి ఎలా పడితే అలా మాట్లాడేది కాదు. సో thank you Vijay చెప్పిన దానికి.
ఓకే ఫర్
సో ఇంకా కొంచెం ఉండే అడిగేది ఉండే కొంచెం అడిగేసి వస్తాం. ఓకే అంతా ఫ్యాన్లే మామ ఇక్కడ. మామ ఏం లేదు మామ, ఇప్పుడు ఇది నా అన్వేషణ వచ్చి కొట్లాడ జరుగుతుంది కదా, కొంచెం మీద అవుతుంది కదా.
జరుగుతుంది.
సో దాని గురించి పబ్లిక్ టాక్ ఎలా ఉంటుందో సో అడగాలని వచ్చాము. సో మీ ఒపీనియన్ ఏది మామ, దాని గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు?
మైక్ దగ్గర పెట్టు.
వాడు అది చెప్పేది అది చెప్పేవాడు, అది వాడు తిట్టేది మన హిందువులకి తిట్టేది అంటే మనం అంత అది వచ్చి లేబుల్ చేస్తున్నామంట.
ఓకే
అది చెప్పిండు, తిట్టిండు.
ఓకే,
ఇంకా వానికి వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ ఏమో ఉండే కదా, అది తగ్గింది వానికి వన్ పాయింట్ త్రీ మిలియన్ వచ్చింది.
అవును అవును.
వాడు నా దొరికితే వాని వంటకాలు కోసేస్తా.
నిజమంటే ఇదే చెప్తా ఫ్రాంక్గా.
అంటే మామ వాడు మంచి పనులు కూడా చేసిండు కదా.
మంచి పనులు చేసినాడు, కొన్ని చేసినాడు. మనం తిట్టకూడదు కదా, హిందువులే రేపులు చేస్తున్నాడు అది ఇది అంటాడు కదా వాడు.
అదైతే నిజమే, నేను కూడా దానికి అడుగు అందుకోసమే నేను కూడా అడుగుతున్నాను, మన మన తరపు నుండి కూడా వచ్చి అడిగి తెలుసుకుందామని చెప్పేసి. సో నేను కూడా అడుగుతున్నాను. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు తన గురించి?
అంతే అంతే లేదు.
బ్రో మేమంటే ఏమనుకోలే, వానికి వాడు కనపడితే వానికి మెట్టితో కొట్టాల లంజావుడికి. వానికి వాడు చేసే చేష్టలు ఏం బాగలే. మన హిందువులు వాడు బతుకుతున్నాడు, వానికి చాలా ఇది, వాడు ఇదిగా ఉన్నాడు.
అవునవును, అయినా మేము సపోర్ట్ లేకపోతే అతనికి అంత పైసలు కూడా రావు.
ఏం లేదు బ్రో, చా
మనం లేకపోతే రావు బ్రో, మనం ఉన్నాం కాబట్టి కదా ఇప్పుడు
అవును,
వాడు చాలా చేస్తాడు, చాలా తప్పు బ్రో.
వానికి.
ఓకే బ్రో, అదే పబ్లిక్ టాక్ అని మేము కూడా తెలుసుకోవాలని చెప్పేసి మేము thank you so much bro చెప్పింది.
చేస్తావు.
ఓకేనా? Okay bro, thank you bro. Hi bro, బాగున్నారా బ్రో?
Hi bro. బ్రో బాగున్నాము. తెలుసు బ్రో మీరు.
అదే బ్రో, నా అన్వేషణ ఉన్నాడు కదా, తన గురించి కొంచెం పబ్లిక్ టాక్ ఎలా ఉంటుంది ఏమో అని అడిగేకి వచ్చినాం బ్రో వీడికి.
ఆ, ఆ.
సో అతని గురించి మీ ఒపీనియన్ ఏంది బ్రో?
ఏం చెప్తారు బ్రో అతని గురించి? చెప్పడమే వేస్ట్.
ఏం బ్రో అలా?
ఎట్లో ఉండేవాడు, ఎవరినో గెలుక్కుండే, ఏమేమో అయిపోయా, అవసరమా?
ఓకే, తను మంచి పనులు కూడా చేసినాడు కదా.
ఉన్నాడు బ్రో, మంచి పనులు చేసినాడు బ్రో, లేదంటే ముందు చేసినాడు.
ఓకే
ఒక- ఒకరిని గురించి చె- చెప్పడం బ్యాడ్గా చెప్పడం అంత ఇది కాదు. మన
ఓకే, మీ ఒపీనియన్ ఏంది ఇంకా అట్లయితే? ఇంకా తనకి సపోర్ట్ చేద్దామనే లేదనే?
లేదు బ్రో, నేనైతే అట్లా ఆ విషయంలో అయితే చేయలే.
ఓకే
చేద్దాం మంచి మంచిగా ఉంటే ఆ అతను కానీ ఆ శివాజీ గారిని కూడా అలా చెప్పడము, అతని ఫ్యాన్ ఇట్లా చెప్పడం దాంట్లో తప్పు లేదు. తప్పు తప్పు బ్రో, చాలా తప్పు అది.
okay okay bro, thank you bro.
Okay okay.
మామ మా వంతు కూడా వచ్చి అడిగి కొంచెం కొనుక్కుందామా నా అన్వేషణ గురించి. మామ భరత్, నీ ఒపీనియన్ చెప్పు భరత్ ఒకసారి నా అన్వేషణ గురించి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఫారూక్ మామ ఒకప్పుడు నా అన్వేషణ బెట్టింగ్ యాప్ల గురించి, దీని గురించి, దాని గురించి మంచిగా ఉన్నాడు. అంటే చేయకూడదు, ఎవరు కూడా చేయకూడదు, ఎవరు మోసపోకూడదు అని చెప్పేసి. శివాజీ గారు ఒక మాట ఏదో బై మిస్టేక్ ఒక మాట అనేసినాడు, అది ఓకే. తను మళ్ళీ మార్నింగ్ మార్నింగే క్షమాపణ కోరినాడు.
అది మిస్టేక్లో ఏం లేదు కదా, శివాజీ శివాజీ అన్న చెప్పింది మంచిదే కదా.
ఓకేనా? ఓకే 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 అంటే బయట బయట పబ్లిక్ ఏం జరుగుతుందంటే అది సామాన్లు అనడం తన మిస్టేక్ అని తను అనుకున్నాడు, కానీ దాన్ని కూడా క్షమాపణ కోరినాడు శివాజీ అన్న.
అవునవును అవును,
ఓకేనా? రెండోది వచ్చేసి ఈ నాన్ వేషన్ వచ్చేసి అది పుచ్చకాయ పెట్టి ఇది అది చేయడం చాలా తప్పు. తను పుట్టింది ఇండియాలో కాబట్టి, కానీ ఇండియా వల్లనే తను ఆ స్థాయికి ఎదిగాడు. ఓకేనా? ఒకప్పుడు షిప్పులలో బాత్రూమ్లు కడుక్కుంటా, ఇచ్చేసుకుంటా, వాళ్ళు ఎరిగింది కడుక్కుంటా ఇచ్చేసేవాడు.
అంతా అతనే చెప్పిండు.
ఆ, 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 ఇలా ఉన్న
ఫస్ట్ నేను ఇలా ఉండి బ్రో, నాకు జరగకుండా మా అమ్మ నాన్న వాళ్ళతో కష్టాలు పడుకుంటా, సో చాలా కష్టాలు పడి వచ్చి సో మరి వచ్చాను నేను, పెళ్ళి అయింది అది, సో మళ్ళీ విడాకులు కూడా అయిపోయింది.
ఉమ్.
సో మళ్ళీ అతను వచ్చి ఇది కాదన్న నా లైఫ్ అని చెప్పేసి అమ్మ నాన్న వాళ్ళందరికీ వదిలేసి అతను నేను ఏదనేది ఒకటి చూపించాలని చెప్పేసి అతను వెళ్ళిపోయినాడు.
ఉమ్.
దేశాలన్నీ మన ఇండియా ఉండే వాళ్ళందరూ వచ్చి కూర్చొని ఇంట్లో ఉండి చూడాలని చెప్పేసి. సో ఇప్పుడు వచ్చి అలా చెప్ ఇప్పుడు వచ్చి ఏమంటున్నాడు, మన ఇండియాకే వచ్చి ఇరుపోటీగా మాట్లాడుతున్నాడు.
ఇరుపోటీగా మారుతున్నాడు. రెండో విషయం ఏంటంటే అంటే ఒకప్పుడు కూడా చైనాలో ఉండి మీరు ఇండియా వాళ్ళందరూ వచ్చేసి వీళ్ళు చైనా వాళ్ళది నాకండి, పంచదార చే- పంచదార చేసి నాకండి, ఉప్పేసి నాకండి, మీరు ఇంత కూడా మీకు జ్ఞానం లేదు, నేను ఇండియాలో పుట్టి నాకు చాలా దరిద్రంగా అనిపిస్తుంది అని తను కూడా అన్నాడు. అది చాలా తప్పు, ఆ విషయంలో చాలా తప్పు. అసలు వాడు అట్ట నా కొడుకు ఈ ప్రపంచంలో పుట్టినాడు అని అంటే ఇది చాలా దరిద్రం అని నేను అనుకుంటున్నాను మామ.
సరే మామ, అదేలే మామ, చాలా మంది అందరికీ అడిగినాము. సో నీకు కూడా ఒక మాట అడుగుదామని చెప్పి అడిగేసినారే మామ. సరే ఓకేలే మామ, thank you.